Welcome to Palnadu Prajanadi channel. ఈ రోజు మాచర్ల పట్టణం నెహ్రూ నగర్ ఎలిమెంటరీ స్కూల్ హెచ్ఎం గాదె కిరీట్ రెడ్డి రిటైర్డ్ ఫంక్షన్ కి హాజరై కిరీట్ రెడ్డిని ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసి విద్యార్థి విద్యార్థులు కూటమి ప్రభుత్వం తరపున అందిస్తున్న స్కూల్ బ్యాగ్స్, పుస్తకాలను పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు.
ఈ సందర్భంగా యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నారా లోకేష్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిర్వీర్యమైన విద్యారంగాన్ని అభివృద్ధి బాటలో పాటిస్తూ స్కూల్స్ మరియు కాలేజీలకు మౌలిక వసతులు కల్పించి విద్యారంగ అభివృద్ధికి నూతన నాంది పలికారని, ప్రభుత్వ స్కూల్లో చదివే విద్యార్థి విద్యార్థులకు స్కూల్స్ ఓపెనింగ్ రోజే పాఠ్యపుస్తకాలు మరియు బ్యాగ్స్ అందించిన ఘనత నారా లోకేష్కి చెందిందని వెల్లడించారు. విద్య ద్వారానే పేదరిక నిర్మూలన సాధ్యం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ చదువుకోవాలి అనేది మన కూటమి ప్రభుత్వం లక్ష్యమని వెల్లడించారు. తల్లికి వందనం పథకం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి ఏడాదిలోనే తల్లికి వందనం పథకానికి శ్రీకారం చుట్టాం. చంద్రబాబు సూపర్ సిక్స్లో ప్రధానమైన హామీ తల్లికి వందనం. ఈ తల్లికి వందనం ద్వారా ఎనిమిది పాయింట్ ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల విద్యార్థులకు తల్లులకు అకౌంట్లో జ జమ చేయడం జరిగింది. అర్హులు ఎంతమంది ఉన్నా సాయం అంది అందించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని వెల్లడించారు.
ఉద్యోగం ఏంటంటే అది టీచర్ ఉద్యోగమే. మిగతా ఉద్యోగాలు కూడా ఉన్నాయి ప్రభుత్వ శాఖల్లో. కానీ దేశానికి కావాల్సిన పౌరుల్ని, మంచి సమాజాన్ని నిర్మించే బాధ్యత, ఆ అవకాశం ఒక టీచర్ చేతిలోనే ఉంది. కాబట్టి అలాంటి మంచి వృత్తిలో ఆయన మరి మొదటి నుంచి కూడా పేద పిల్లలకి కూడా ఎంతో ప్రేమతో, అభిమానంతో విద్యా బోధన చేసి ఎంతో మంది జీవితాలకి వెలుగు నింపి వారిని ఉన్నతమైన స్థానాల్లో చేరడానికి సహాయ సహకారాల నుంచి మంచి విద్యా బోధన చేసినటువంటి వ్యక్తి మన కిరీటి మాస్టర్ గారు. మరి ఈ రోజు ఆయన రిటైర్డ్ అవ్వడం అంటే మన పల్నాడు విద్యాశాఖలో అది తీరని లోటే. కానీ ప్రభుత్వ ఉద్యోగం ఉన్నాక ట్రాన్స్ఫర్స్ కానీ రిటైర్మెంట్స్ కానీ సహజంగానే ఉంటాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరూ తెలియజేసుకున్నాను. మరి కిరీటి మాస్టర్ గారు ఆయన చేసిన సర్వీస్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘకాలం మన పల్నాడు ప్రాంతంలోనే, ఆయన పుట్టిన ప్రాంతంలోనే ఇక్కడే చదువుకొని ఇక్కడే ఉద్యోగం చేసి ముప్పై ఎనిమిది సంవత్సరాలు సుదీర్ఘంగా ఒక టీచర్గా రిటైర్ కావడం అంటే అది చాలా గొప్ప విషయము. మరి ఆ రిటైర్ అయిన తర్వాత కూడా మరి విద్యారంగానికి కానీ సమాజానికి కానీ మంచి సేవలు చేస్తారని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ఇప్పటికే ఆయన మరి మదర్ తెరిసా సేవా సంస్థ ద్వారా పేద ప్రజలకు, పేద విద్యార్థిని విద్యార్థులు కూడా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ తనకంటూ సమాజంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి మన కిరీటి మాస్టర్ గారు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజు మరి ఈ రోజు నుంచి కూడా ఆయన పదవి విరమణ చేయడం చాలా బాధాకరం అని చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అలాగే మరి మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం కూడా ఒక రకంగా టీచర్లు అని చెప్పుకోవాలి. మరి విద్యాశాఖ మంత్రిగా మన నారా లోకేష్ లోకేష్ బాబు గారు బాధ్యత తీసుకున్న దగ్గర నుంచి కూడా ప్రభుత్వ స్కూల్స్ కావాల్సిన అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తూ మరి తల్లికి వందనం పేరుతోటి ఈ రోజు మీ అందరూ మీ తల్లుల ఖాతాల్లో కూడా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు జమ చేసిన ఘనత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. అలాగే మరి మీకు కావాల్సిన యూనిఫారం కానీ, బుక్స్ కానీ, బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి విద్యార్థులకు అందిస్తూ మంచి సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం పెడుతూ మిమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా మరి ఆయన ముఖ్య మంత్రిగా అయిన తర్వాత విద్యారంగంలో తీసుకొచ్చిన మార్పులకి మరి టీచర్స్ ఆయనకి ఇచ్చిన సపోర్టు మద్దతు వల్లనే మొన్న టెన్త్ క్లాస్ మార్కులు మీ అందరూ చూసే ఉంటారు, మీకు తెలుసు చిన్నపిల్లలు. మరి ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు మన పల్నాడులోని ఉపశాల గ్రామంలో ఒక ఎస్టీ బాలిక ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించి ఘనత సాధించిన ఘనత ఆ బాలికది, ఆ విద్యా బోధించిన టీచర్స్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత భారీ ఎత్తున ఇంత పెద్ద మంచి మార్కులు రావడం అంటే గవర్నమెంట్ స్కూల్స్ లో ఇది చాలా గొప్ప విషయం. దానికి కారణం మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు తీసుకొచ్చినటువంటి మార్పులు, చేర్పులు, మౌలిక కల్పించిన మౌలిక వసతులు, విద్యారంగానికి ఆయన చేస్తున్న సేవలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికి తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి రాబోయే రోజుల్లో విద్యార్థి విద్యార్థులు కానీ స్కూల్స్ కానీ ఎలాంటి అవకా అవసరాలు ఉన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎమ్మటే మీకు అందు అందు ఆదుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. మరి టీచర్స్కి మరి ఏ అవసరాలున్నా మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ కూటమి ప్రభుత్వం ముందుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో టీచర్ వృత్తిని అవమానకరంగా చేసిన సంఘటనలు మన రాష్ట్రంలో టీచర్స్ అనుభవించారు. మీరు పడ్డ కష్టాలను ప్రజలు చూశారు. మరి సమాజంలో గుర్తింపు గౌరవం ఉన్న గురువులకి ఇంత అన్యాయంగా ఇంత దుర్మార్గంగా చేస్తే ప్రభుత్వం అధికారంలో ఉండకూడదని చెప్పి ప్రజలు కూడా మద్దతు మీ మీరు పడ్డ కష్టానికి మీతో పాటు ప్రజలు కూడా మద్దతు తెలియజేసి భారీ ఎత్తున మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చిన ఘనత ఈ రాష్ట్రంలో టీచర్స్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. కాబట్టి టీచర్స్కి ఎలాంటి సమస్యలున్నా మీరు నిరసన చేయాల్సిన పని లేదు. మీ సమస్యలు కనుక ప్రభుత్వం తెలియజేస్తే వెంటనే పరిష్కరిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీ క్రమం తప్పకుండా మీ సమస్యలు మీకు ఏదైనా ఉంటే మీ యూనియన్ ద్వారా కానీ మీరు తెలియజేస్తే ఈ ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారు మీ సమస్య పరిష్కరించడానికి సిద్ధంగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అలాగే మరి మరొకసారి కిరీటి మాస్టర్ గారు రిటైర్ అవుతున్న సందర్భంగా ఆయన రిమైనింగ్ జీవితం కూడా మిగతా జీవితం అంతా సంతోషంగా ఆనందంగా గడపాలని కోరుకుంటూ, మరి తర్వాత ఆయన ఖాళీగా అయితే ఉండలేడు, ఎన్నో టీచర్గా చేసినా మరి రేపటి నుంచి ఆయన రాజకీయాల్లోకి వస్తాడు, ఏదో ఒక పార్టీ కండువా కప్పుకోవడం ఖాయం అని చెప్పుకొని సందర్భంగా తెలియజేసుకుంటూ మరలా ఈ స్కూల్కి మీరే ఆయన చీఫ్ గెస్ట్ గా పిలిచి ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తారని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. పిల్లలందరూ కూడా ఈ గ్రౌండ్ లో ఈ మట్టి పోసి లెవెల్ చేసి బాగుంది కదా ఇప్పుడు గ్రౌండ్ ఎవరు చేశారో తెలుసా? అది మన కేసీబీజీఎం రమణ గారు. ఆయనకు ఒకసారి క్లాస్ కొట్టండి అందరు గట్టిగా.
సార్, స్కూల్కి పిల్లలకి ఆడుకోవడానికి మంచి గ్రౌండ్ ఏర్పాటు చేశారు. అలాగే మరి కంపెనీ తరఫున సిఎస్ఆర్ ఫండ్ ఏమైనా అవకాశం ఉంటే ఒక చిన్న డయాస్ లాంటిది, స్టేజ్ లాంటిది కూడా కట్టి మీ కేసీపీ సంస్థ పేరు పెట్టుకుంటే ఈ ఈ మన మన మాచర్లలో మరి ఈ ప్రాంత ప్రజలు, ఇది దగ్గర దగ్గర ఇరవై వేల మంది ప్రజలు ఉన్నారు ఇక్కడ ఈ బోర్డు మీద. కాబట్టి ఈ స్కూల్ని మీరు ఒక రకంగా దత్తత తీసుకొని దీనికి కావాల్సిన అభివృద్ధిని మీరు చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఇప్పటికే గ్రౌండ్ కూడా బ్రహ్మాండం చేశారు. దీని మీద ఇంకొంచెం స్మూత్ గా ఉండే డస్ట్ కూడా వేయాల్సిన అవసరం ఉంది. మరి వీలుంటే వేయండి, లేదంటే ఒక డయాస్ కట్టడానికి కేసీపీ సంస్థ తరఫున మీరు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన స్కూల్ మాస్టర్స్ కి, కిరీట్ రెడ్డి గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.